అండి మీ పేరు?
నమస్తే అమ్మా, మా నా పేరు శాంతయ్య, మాది ఆళ్ళగడ్డ తాలూకా డబ్ల్యూ గోవిందిన్న. మా అక్కడ నుండి వచ్చాము, నంద్యాల జిల్లా.
ఇప్పుడు ఎందుకు వచ్చారండి vijayawadaకి? ఇప్పుడు
ఇక్కడికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాని ఓపెనింగ్ కానీ వచ్చేసాము. ఇక సంతోషంగా చేసినారని
ఎలా అనిపిస్తుందండి ఇక్కడ అంబేద్కర్?
చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా సంతోషంగా ఉంది. మంచి మహానుభావుని గుర్తించి ఇంత పెద్ద విగ్రహం పెట్టడం పెద్ద గొప్ప కార్యక్రమమే, మంచిదిగా ఉంది.
మరి నాయకులు తీసుకొచ్చారా మిమ్మల్ని, మీరే వచ్చారా? మీ అందరికి మీరు?
మేమేసాం, అభిమానంగా వచ్చాం. నాయకులు ఎవరు పిలిచలేదు, ఎవరు చేయలేదు. అభిమానంగా మా సంతోషంతో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు పెట్టినాడే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వచ్చాం.
ఓకే, ఎలా అనిపిస్తుందండి ఈ విగ్రహాన్ని చూడగానే మీకు అసలు?
చాలా గొప్పగా కనిపిస్తుంది, గొప్పగా ఇప్పుడు గుర్తింపు మా బిఆర్ అంబేద్కర్ గారికి ఎండే చెప్పేదాల నుండి ఇప్పుడు గుర్తింపు వచ్చింది. బాగా సంతోషంగా ఉంది. బాగా పెట్టి
ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం అని కూడా చెప్తున్నారు.
పెద్ద విగ్రహం, ప్రపంచంలో పెద్ద విగ్రహము, ఇంత గుర్తింపు పెట్టుకొని బాగా చేసినా అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కారం చేయొచ్చు.
లోపలికి వెళ్ళి చూసారండి, ఎలా ఉంది?
చూసినామండి, బాగుంది, చాలా శుభ్రంగా ఉంది.
విగ్రహమే కాకుండా లోపల ఇంకా ఏమేమి ఉన్నాయండి?
పూర్తికి పూర్తి పోలేమ్మా, అంతవరకే.
ఇంకా పూర్తి అవ్వలేదు.
పోలీసు వాళ్ళు పోలింగ్ చేయలేదు, ఇంటికి వచ్చాము.
ఏ దళితని
మీరంతా అక్కడి నుంచే వచ్చారండి?
అంతా అక్కడ నుంచి
అక్కడ.
ఇంతవరకు ఏ దళితునికి అయితే అవమానం జరిగిందో ఇప్పుడు అదే దళితునికి ఈ vijayawada నడిబొడ్డున సెంటర్ అదే అంత నూట ఇరవై అడుగుల పెద్ద విగ్రహాన్ని పెట్టడం మాకు జగన్మోహన్ రెడ్డి కల్పించినందుకు ఎంతో సంతోషంగా ఎంతో గౌరవంగా ఉందండి.
అంటే కేవలం ఒక సామాజిక వర్గం ఓట్ల కోసమే ఈ విగ్రహం నిర్మించారని అంటున్నారు.
ఓట్ల అంటే పక్క రాష్ట్రంలో కూడా పెట్టారు కదా, పక్క రాష్ట్రంలో పెట్టిన పక్క రాష్ట్రంలో కూడా ఓట్ల కోసమైనా కదా, పక్క రాష్ట్రంలో కూడా పెట్టినారు కదా. అలాగే ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టాలా. ఇంకొకటి వచ్చేసి మామూలుగా మనం వంద రూపాయల నోటు పది రూపాయల నోటులో కూడా ఇట్లా గాంధీ తాత కాకుండా అంబేద్కర్ అంబేద్కర్ ఫోటో కూడా ఖచ్చితంగా రావాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. ప్రతి నోటు మీద అంబేద్కర్ రూపం రావాలి ఖచ్చితంగా.
మరి నెక్స్ట్ ఎవరు గెలుస్తారండి రెండు వేల ఇరవై నాలుగు?
ఖచ్చితంగా ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు. మళ్ళీ ఇంత మంచి పరిపాలన మాకు ఇస్తారు.
జగనే ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగనే ఎందుకు గెలవాలనుకుంటా అంటే ఒక్క నిమిషం అండి, ఇంతవరకు ఇంతమంది ముఖ్యమంత్రులుగా చేసినారు, ఇంతమంది ముఖ్యమంత్రులు చేసినారు. గత ప్రభుత్వంలో ఇలాంటి అభివృద్ధి పనులు కానీ పథకాలు కానీ ఎక్కడ ఎప్పుడు జరగలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు కానీ చెప్పినవి కాకుండా మళ్ళీ చెప్పని కూడా ఎన్నో పథకాలు ఎదురడంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఈ కుటుంబానికి లబ్ధి పొందని కుటుంబం అంటూ లేదు.
అంటే లబ్ధి పొందిన కుటుంబం అంటూ లేదని మీరు అంటున్నారు, కానీ ఈ పథకాలు ఇచ్చేసి జనాలు సోమరిపోతులు చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
సోమరిపోతులు అని ప్రతిపక్షం అంటారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు మాత్రమే సోమరిపోతులు అని అనుకుంటారు. పేదలు ఒకసారి మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళం కాకుండా మీరు కూడా ప్రతి కుటుంబాన్ని పోయి అడగరి, వాళ్లకు లబ్ధి ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల వల్ల వాళ్ళు ఇంకా బాగుపడినారో బాగుపడలేదో. గత గత టీడీపీ ప్రభుత్వంలో ఎవరికి ఏం న్యాయం జరగలేదు.
మీరు న్యాయం జరగలేదు అంటున్నారు, కానీ ఎస్సీలకి ఎస్సీలకి మైనార్టీ వర్గాలకి టీడీపీ ప్రభుత్వంలోనే మేలు జరిగింది, అసలు జగన్ వచ్చిన తర్వాత వీళ్ళందరినీ తొక్కేశారని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదా.
అట్లా జరిగే అట్లా జరిగేప్పుడైతే గిన చంద్రబాబు నాయుడు గెలిపిస్తారు కదండి. మళ్ళీ అట్లా జరగని పాటే అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించినది. గత ప్రభుత్వంలో ఏం జరగలేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారు. నూట డెబ్బై ఐదుకు నూట ఖచ్చితంగా గెలుస్తారు.
మరి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటున్నారు. మరి పార్టీలో ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారంటున్నారు. మరి ఒకవైపు ఏమో షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు మరి ఆవిడ పులివెందుల్లో ఒకే చోట అన్న చేసే పోటీ చేసే దగ్గర ఆవిడ కూడా పోటీ చేస్తుంది అంటున్నారు.
రాజకీయం రాజకీయమే, అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే. ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనకు, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పథకాలకు ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎంచుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు కూడా మీరు అతి తొందరలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేటట్టుగా మీరు చూస్తారు కూడా.